Praise the lord. యెహోవా నామమునకే స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు యోహాన్ రాసిన ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము 5-6 వచనాలు మనం చూసినట్లయితే అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు అసలు ఎవరు, ఎటువంటి వారు, ఆయన మన కొరకు ఏం చేశారు అనే విషయాలు మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు నమ్మకమైన సాక్షి, మృతులలో నుండి ఆది సంభూతుడిగా అంటే మొట్టమొదట లేచిన వ్యక్తి, భూపతులకు అధిపతి అయిన వాడు. సో అటువంటి యేసుక్రీస్తు ప్రభువారు ద్వారా మనకి కృపా సమాధానములను ఆయన పలుకుతూ ఉన్నారు ఈ రాసిన గ్రంథకర్త యోహాన్ గారు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఎలాంటి వారు మనం చూసాం. ఆయన ఎటువంటి శక్తిమంతుడు, ఆయన నమ్మకమైన సాక్షి, మృతుల్లో నుంచి ఆది సంభూతుడిగా లేచినవాడు, భూపతులందరికీ కూడా ఆయన అధిపతి. అయితే ఆయన మనల్ని ఏం చేశారు అని చూస్తే మనలను ప్రేమించి తన రక్తము వలన మన పాపముల నుండి మనలను విడిపించడానికి మహిమయు ప్రభావమును యుగ యుగములు కలుగునుగాక. ఆయన మనల్ని ప్రేమించారు. ఆయన యొక్క రక్తము వలన మన పాపముల నుండి మనల్ని విడిపించి ఉన్నారు. సో మన పాపముల నుండి విడిపించారు. మహిమ ప్రభావములు ఆయనకి యుగ యుగములు కలుగుతూనే ఉన్నాయి. ఎందుకంటే మనుషులందరినీ ప్రేమించారు, అందరి పాపముల నుండి ఆయన విడిపించారు. సో ప్రేమించారు, విడిపించారు. ఇంకా ఏం చేశారు అంటే ఆయన మనలను తన తండ్రి యగు దేవునికి ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసి ఉన్నారు. హల్లెలూయా. తండ్రి అయిన దేవునికి మనల్ని ఒక రాజ్యముగా చేశారంట, మనలను యాజకులుగా ఆయన చేసిన. ఎంత ఆయన ప్రేమ, ఆయన యొక్క కనికరాలు ఎంత గొప్పవి అంటే మనం ఇంకా పాపములుగా ఉంటుండగా, మనం ఇంకా బలహీనులుగా, భక్తిహీనులుగా, శత్రువులుగా మనం ఉంటూ ఉన్నప్పుడు ఆయన తన రక్తాన్ని మన కొరకు చిందించి మన పాపముల నుండి ఆయన మనలను విడిపించారు. అంతేకాకుండా తండ్రి అయిన దేవునికి ఒక రాజ్యముగా మనలను చేశారంట, యాజకులుగా మనలను చేసి.
సో యాజకుడు నిరంతరము దేవుని సన్నిధిలో ఉండి విజ్ఞాపనలు చేస్తూ ఉంటాడు. మనుషులందరి కొరకు ఆయన ప్రార్థనలు చేస్తూ ఉంటారు. సో మనల్ని దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు ఒక రాజ్యముగా చేసి ఉన్నారు, ఆయన రాజ్యముగా. అంతేకాకుండా మనల్ని ఒక యాజకులనుగా చేస్తున్నారు. సో మనలను ప్రేమించి మన పాపముల నుండి మనల్ని విడిపించి ఒక ఉన్నతమైన స్థాయికి ఆయన మనల్ని నడిపించినందుకు మనం ఏమిచ్చి రుణం తీర్చగలం? అందుకనే ఆ 5వ వచనంలో అంటున్నాడు కదా, మహిమయు ప్రభావమును యుగ యుగములు ఆయనకే కలుగును గాక. హల్లెలూయా. మహిమ ప్రభావాలు ఆయనకి యుగ యుగములు కలుగును గాక, యుగ యుగములు కలుగును గాక. సో ఎందుకు అంటే ఆయన మిమ్మల్ని ప్రేమించారు, మీ పాపముల నుండి మిమ్మల్ని విడిపించారు, మిమ్మను ఆయన కొరకు ఒక రాజ్యముగాను ఒక యాజకునిగాను చేసి ఉన్నారు. సో మనం ఎంతటి వారం అసలు ఆయనకు ఒక రాజ్యముగా, ఆయన కొరకు ఒక మన యాజకులుగా ఉండడానికి యేసుక్రీస్తు ప్రభువారు తన యొక్క స్వరక్తమిచ్చి మనలను విమోచించాడు. తండ్రి అయిన దేవునికి ఒక రాజ్యముగా యాజకులుగా ఆయన చేసి ఉన్నారు. సో ఆయనకు మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదామా? సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా పరిశుద్ధుడా, మీ ఘనమైన నామానికి స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. ఈ దినాన్న నీ బిడలమైన మమ్ములను ప్రభువా నాయన మీరెంతగానో ప్రేమించారు. మీరు మమ్మల్ని ప్రేమించి మీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువును మా కొరకు నాయన ఒక బలిగా మీరు ఇచ్చి ఉన్నారు. మమ్మల్ని మీరు ప్రేమించి మీ నామానికి మహిమ తెచ్చుకొని ఉన్నారు. మీ ఆశీర్వాదములతో మమ్మల్ని నింపి ఉన్నారు. మీ సన్నిధి కాంతి మా మీద మీరు ప్రకాశింపచేసి ఉన్నారు నాయన. అంతేకాదయ్యా నాయన, నీ కుమారుని ద్వారా మా పాపములన్నీ క్షమించబడినవి నాయన. మీ కుమారుడు మమ్మల్ని మీకు ఒక రాజ్యముగా, మీకు ఒక యాజకునిగా మమ్మలను చేయడానికి మీరు చూపించిన కృపలన్నిటిని బట్టి మీకు మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఈ రోజున ఎవరెవరి హ్యాపీ బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ చేసుకుంటున్నారో వారందరి మీద నీ కృపను అనుగ్రహించండి, ఆయుర ఆరోగ్యాన్ని అనుగ్రహించండి, నీ ఆత్మతో వారిని నింపండి. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. దేవుని కృప మీకు తోడైండుగాక, మిమ్మను మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఇతరులకు షేర్ చేయండి, ఇతరులకు మీరు ఆశీర్వాదకరంగా ఉండండి.
ఇతరుల యొక్క మీరు ఇతరులకు షేర్ చేయడం వల్ల మీరు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉంటూ ఉన్నారు. ఇతరులకు మీ ప్రేమను పంచిన వారుగా ఉంటున్నారు. దేవుడు మిమ్మును మీ కుటుంబమును ఆశీర్వదించును గాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.